కెనడాలో మరోసారి హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా ప్రవర్తించారు ఖలిస్తానీ వేర్పాటువాదులు. ఎడ్మంటన్లోని హిందూ దేవాలయం బాప్స్ నారాయణ స్వామి మందిరంపై గ్రాఫిటీతో విద్వేషపూరిత రాతలు రాశారు. దీనిపై కెనేడియన్ హిందూ ఎంపీ చంద్ర ఆర్య చేసిన ట్వీట్ సంచలనం సృష్టించింది. దీనిపై ఖలిస్తానీ ఉగ్రవాది పన్ను చంద్ర ఆర్యన్ ను టార్గెట్ చేస్తూ ఓ వీడియోను రిలీజ్ చేశారు. హిందువులంతా భారత్ వెళ్లిపోవాలంటూ చేసిన వీడియో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
ఖలిస్తానీ ఉగ్రవాది గురుపత్వంత్ సింగ్ పన్ను భారత్పై తన అక్కసును మరోసారి వెళ్లగక్కాడు. కెనడాలో ఉంటూ భారత్పై కుట్రలు చేస్తున్న పన్నును ఇప్పటికే భారత ప్రభుత్వం ఉగ్రవాదిగా గుర్తించింది. పన్నుతో సహా పలువురు ఉగ్రవాదుల జాబితాను కెనడా ప్రభుత్వానికి పంపి తమకు అప్పగించాలని కోరినా ట్రూడో సర్కార్ పట్టించుకోవడం లేదు. దీంతో కెనడా ప్రభుత్వం ఖలిస్తానీ ఉగ్రవాదులకు కేంద్రంగా మారిందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అమెరికా, కెనడా రెండు దేశాల పౌరసత్వం ఉన్నా పన్ను భారత్ వ్యతిరేక ఖలిస్తానీ అనుకూల విధానాలను అవలంబిస్తున్నాడు. తాజాగా పన్ను కెనడియన్ హిందూ ఎంపీ చంద్ర ఆర్యను టార్గెట్ చేస్తూ ఓ వీడియోను రిలీజ్ చేశాడు. జూలై 28న కెనడాలోని కాల్గరీలో ఖలిస్తాన్ ప్రజాభిప్రాయ సేకరణకు ఓటింగ్ జరుగుతుందని తెలిపాడు. ఇటీవల కాలంలో కెనడాలో జస్టిన్ ట్రూడో ప్రభుత్వం ఖలిస్తాన్ వేర్పాటువాదం, టెర్రరిజం గురించి పట్టించుకోకపోవడాన్ని పలుమార్లు ఎంపీ చంద్ర ఆర్య అక్కడ పార్లమెంట్లో ప్రస్తావించారు. ముఖ్యంగా కెనడాలోని హిందూ ఆలయాలపై దాడులు, హింసాత్మక ఘటనలపై గళం విప్పారు. భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీని చంపుతున్నట్లుగా ఓ ర్యాలీలో ప్రదర్శించడం, ప్రధాని నరేంద్ర మోదీపై ఇదే తరహాలో విద్వేషానికి పాల్పడడంపై కెనడా ప్రభుత్వాన్ని ఆయన ప్రశ్నించారు. ఈ క్రమంలోనే పన్ను తనను టార్గెట్ చేశాడని చంద్ర ఆర్య ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. ఎడ్మంటన్లోని హిందూ దేవాలయం బాప్స్ స్వామినారాయణ్ మందిర్ విధ్వంసం మరియు కెనడాలోని ఖలిస్తాన్ మద్దతుదారులు ఇతర ద్వేషం మరియు హింసాత్మక చర్యలపై తన ఖండనకు ప్రతిస్పందనగా Sikhs for Justice Gurpatwant Singh Pannun తనను హిందూ కెనడియన్లను భారతదేశానికి వెళ్లాలని ఓ వీడియో విడుదల చేశాడని చంద్ర ఆర్య ఆ వీడియోను ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇటీవల కెనడాలోని హిందూ దేవాలయాన్ని గ్రాఫిటీతో కొందరు దుండగులు ధ్వంసం చేశారు. దీనిపై ఖలిస్తానీ వాదులతో కెనడా కలుషితమవుతోందని భారత సంతతి ఎంపీ చంద్ర ఆర్య పేర్కొన్నారు. స్థానిక చట్టాలు కల్పించిన స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తున్నారని ఆరోపించారు. ఎడ్మంటన్లో హిందూ దేవాలయంపై ఖలిస్తానీ మద్దతుదారులు చేసిన దాడిని ఆయన ఖండించారు. దీనిపై పన్ను స్పందిస్తూ ఆర్య మీ యజమానులైన భారతదేశ ప్రయోజనాలను ప్రోత్సహిస్తున్నారు అంటూ ఆరోపించాడు. మీ పౌరసత్వాన్ని విడిచిపెట్టి మాతృభూమి భారత్ తిరిగి వెళ్లాలంటూ కామెంట్ చేశాడు. తాము ఖలిస్తాన్ అనుకూల సిక్కులమని, దశాబ్దాలుగా కెనడా పట్ల తమ విధేయతను ప్రదర్శించామని పన్ను వీడియోలో తెలిపాడు. ఇక పన్ను వ్యాఖ్యలకు ఆర్య కౌంటర్ ఇచ్చారు. తాము హిందువులమని, ప్రపంచంలోని అన్ని ప్రాంతాల నుంచి తమ అద్భుత దేశం కెనడాకు వచ్చామని తెలిపారు. దక్షిణాసియాలోని ప్రతి దేశం, ఆఫ్రికా, కరేబియన్లోని అనేక దేశాలు, ప్రపంచంలోని అనేక ప్రాంతాల నుంచి ఇక్కడకు వచ్చామని కెనడా తమ దేశమన్నారు. తాము కెనడా సామాజిక, ఆర్థిక అభివృద్ధికి అపారమైన ఉత్పాదక సహకారాన్ని అందించామని, దీనిని కొనసాగిస్తున్నామని చెప్పారు. హిందూ సంస్కృతి మరియు వారసత్వం ద్వారా కెనడా బహుళ సాంస్కృతిక విలువల్ని సుసంపన్నం చేశామని ఆర్య పోస్ట్ చేశారు. ఇక ఖలిస్తానీ వేర్పాటువాదం భారత్ కెనడా మధ్య దౌత్య పోరుకు కారణమవుతోంది. ఇప్పటికే ఇరు దేశాల మధ్య పోరు తారాస్థాయికి చేరుకుంది. ఇప్పటికే ఖలిస్తాన్ వేర్పాటువాదులు, భారత్ వ్యతిరేకులకు ఆ దేశం ఆశ్రయం కల్పిస్తోంది. ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య వెనుక భారత ప్రభుత్వం ఏజెంట్ ఉన్నారంటూ కెనడా ఆరోపణలు చేస్తుంది. ఇదే విషయంపై గతంలో ఆ దేశ ప్రధాని ట్రూడో సైతం ఈ హత్య వెనుక భారత్ ఉందంటూ ఆరోపించారు. దీంతో ఈ రెండు దేశాల మధ్య వైరం పెరిగింది. కెనడా తీవ్రవాదులకు స్థావరంగా మారిందని భారత్ మండిపడింది. అయితే ఇప్పుడు గురుపత్వంత్ సింగ్ పన్ను భారత్పై కుట్రలు చేస్తుండటంతో ఇరు దేశాల మధ్య మరోసారి ఉద్రిక్త పరిస్థితులు నెలకొనే అవకాశముందని విశ్లేషకులు చెబుతున్నారు.